తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ నెయ్యి వివాదంలో ఉన్నదాన్ని లేనట్టు లేనిది ఉన్నట్లుగా మాట్లాడుతున్న ప్రభుత్వ పెద్దలు, కూటమి నాయకులు భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారని వైఎస్సార్సీపీ జిల్లా అధికార ప్రతినిధి నెల్లూరు శివప్రసాద్ అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైఎస్సార్సీపీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. శివప్రసాద్ మాట్లాడుతూ కల్తీ నెయ్యి శాంపిల్స్ తీసిన ట్యాంకర్లు వచ్చింది వచ్చింది కూటమి ప్రభుత్వ హయాంలోనేనని చెప్పారు. ఆధారాలు లేకుండా కూటమి నాయకులు ఆరోపణలు చేసినట్లు సిట్, సీబీఐ రిపోర్టుల ద్వారా తేటతెల్లమయ్యిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించి వాస్తవాలు మాట్లాడాలని శివప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు బందెల వెంకటసుబ్బయ్య, సర్పంచ్ పల్లికొండ ప్రసాద్, ఎంపీటీసీ సభ్యులు ఎల్లంగారి వెంకటేశ్వర్లు, నాయకులు అశోక్ రెడ్డి, చంగారెడ్డి, గండవరం సూరి, కట్టా సుబ్రహ్మణ్యం, నాగార్జునరెడ్డి తదితరులు ఉన్నారు.
ఈ మధ్యకాలంలో ఇరవై నాలుగు నుంచి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు జూలైలో జూన్లో ఒక అభియోగం చేయడం జరిగింది. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాగానే మన దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు మీద కొన్ని కుట్రపూరితమైనటువంటి ప్రశ్నలు వేయడం జరిగింది. వాటిల్లో జంతువులు కొవ్వు కలిసిందని ఆ నెయ్యిలో, అదేవిధంగా పామాయిల్, కొన్ని కెమికల్స్ కలిసి ఉన్నాయని చెప్పని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రశ్నకి సమాధానం యాక్చువల్గా చెప్పాలంటే కూటమి ప్రభుత్వమే చెప్పాలి. ఎందువల్ల అని అంటే ఇరవై నాలుగులోనే ఈ ఈ విషయాన్ని తీసుకొచ్చింది బయటకు. అప్పుడు మన మన ఈ రకమైన సిబిఐ కానీ సిట్ కానీ ల్యాబ్ రిపోర్ట్లో ఏం తెలియదు అనేది మీ అందరికీ తెలిసిన విషయం. కానీ టీడీపీ కూటమి ఎందుకు నెయ్యిలో కల్తీ జరిగిందనే విషయం మీద పదే పదే దాని మీద వాళ్ళు గత ప్రభుత్వంలో అది జరిగింది, గత ప్రభుత్వంలో ఇది జరిగింది అని చెప్తున్నారు. కానీ అసలు జరిగింది ఏ రోజు నుంచి దీన్ని బయటికి తీసినారు? ముందు ఇరవై నాలుగులోనే జూన్ పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు తేదీల్లో దాని మీద వాళ్ళు లడ్డు గురించి మాట్లాడడం జరిగింది. అదే జూలై నాలుగులో లడ్డు ప్రసాదం తయారీ కోసం టీడీపీకి టీటీడీకి వచ్చినటువంటి ట్యాంకర్లు స్థానికంగా టీటీడీ ల్యాబ్లో పరిశీలన చేయడం జరిగింది. ఆ పరీక్షల్లో ఇరవై నాలుగు జూలై ఆరు ఆరున రెండు ట్యాంకర్లు, జూలై పన్నెండున రెండు ట్యాంకర్లు నెయ్యి కూడా టీడీ టీటీడీ స్థానిక ల్యాబ్లో పరీక్షలు నిర్వహించడం జరిగింది. నాణ్యత నాణ్యత లేదని నిర్దేశించిన ప్రమాణాలు లేవని వాటిని టీటీడీ గోడౌన్ నుంచి తిప్పి పంపారు. తిప్పి పంపిన తర్వాత ఆ మేరకు సంబంధించిన కంపెనీకి కూడా మెయిల్ ఇవ్వడం జరిగింది. కానీ తిప్పి పంపిన ఆ ట్యాంకర్లు జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున శ్రీ కాళహస్తిలోని రాఘవేంద్ర స్టోన్ ట్రస్ట్ వద్ద వైష్ణవి డైరీకి రెండు కిలోమీటర్ల దూరంలో వాటిని దూరంలో పార్క్ చేసి మళ్ళీ వాటిని తిరిగి టీటీడీ దొడ్డిదారిన పంపించడం జరిగింది. టీటీడీ అంటే ఈ కేసు మూలమైనటువంటి కల్తీ జరిగిందని ఆరోపణలు ఉన్న నెయ్యి ట్యాంకర్లు వచ్చింది చంద్రబాబు హయాంలోనే. అదేవిధంగా టీటీడీ ల్యాబ్ పరీక్షలు ఫెయిల్ కావడంతో వాటిని తిప్పి పంపించింది చంద్రబాబు గారి హయాంలోనే. మళ్ళీ అదే ట్యాంకర్ తిరిగి దొడ్డిదారి టీడీపీ టీటీడీలోకి వచ్చింది చంద్రబాబు హయాంలోనే. మరి కల్తీ ఆరోపణ సమాధానం చెప్పాల్సింది చంద్రబాబు గారే కదా, అది కూటమి ప్రభుత్వమే కదా.
కాబట్టి ఈ కీలకమైన ప్రశ్నకు ఎప్పుడైనా చంద్రబాబు సహా టీటీడీ కూటమిలోని టీడీపీ కూటమిలోని వ్యక్తులు సమాధానం చెప్పారా? లేదు. పవన్ కళ్యాణ్ అయినా సమాధానం చెప్తారంటే ఆయన అసలు ప్రశ్నించకపోతే మా మోగపోయినట్టుంది. అదేవిధంగా షార్ట్ షీట్లో ఏముందో ఇది మామూలుగా మీకు తెలుసు, సిట్ షార్ట్ షీట్ కానీ సిబిఐ షార్ట్ షీట్ కానీ అది మీకు నేను ఏం చేస్తుందో మీకు పేపర్ పరంగా మీకు ఇస్తాను. కానీ అట్లా వాళ్ళు చాలా క్వశ్చన్స్ చేయడం జరిగింది. నా అంతకుముందు ఆరోపణలు నెయ్యి ట్యాంకర్లు జూలై ఇరవై ఐదు ఇరవై నాలుగు టీటీడీ గోడం నుంచి వెనక్కి పంపారని మే నెల ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదున దాఖలు చేసిన మొదటి షార్ట్ షీట్లో సిబిఐ సిట్ స్పష్టంగా పేర్కొంది. ట్యాంకర్ను డైవర్ట్ చేసి జూలై ఇరవై ఒకటి శ్రీ కాళహస్తి దగ్గర రాఘవేంద్ర స్టోన్ క్రషర్ దగ్గర పార్క్ చేశారని సిబిఐ సిట్ ఛార్జ్ షీట్ ద్వారా ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు అరవై నాలుగు పేజీల్లో చెప్పింది. అదేవిధంగా తర్వాత నాలుగు ట్యాంకర్లు కూడా దొడ్డిదారిన తిరిగి మళ్ళీ టీటీడీకి వచ్చాయని వాటి లడ్డు ప్రసాదం వాడని కూడా సిట్ మన తాజాగా దాఖలు చేసిన సిట్ ఫైనల్ సప్లిమెంటరీ ఛార్జెస్ షీట్లో ఇరవై మూడు ఒకటి ఇరవై ఆరు పేజీలు పేజీలు నాలుగు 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 పేజీలతో చెప్పింది. ఇప్పుడు మళ్ళా టీడీపీ టీటీడీ టీడీపీ కుట్ర ప్రశ్న ఏంటంటే ఆరోపణలు వాళ్ళు చేసేది ఏంటంటే తిరుమల ప్రసాదంలో జంతువుల కొవ్వు, గొడ్డు మాంసం, కొవ్వు పంది, ఫిష్ ఆయిల్ కలిసింది. సరే, లడ్డు తయారు వాడే నీరు జంతువుల కొవ్వు, గొడ్డు మాంసం, కొవ్వు పంది కొవ్వు కలవలేదని దేశంలో ప్రతి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్డీడీబీ ఎన్డీఆర్ఐలు స్పష్టం చేశాయి. ఈ ల్యాబ్ రిపోర్టు సిబిఐ సిట్టు తన షార్ట్ షీట్లో పొందుపరిచింది. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఎలాంటి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసిన చంద్రబాబు గారు తన ఆరోపణలు తప్పని ల్యాబ్ టెస్టులో తేలింది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.